కోమట్లు ఎవరు? గోమటం నుండి గోమటేశ్వరుడని జైన మత గురువు నుండి కోమటి అనే పదం ఏర్పడిందని కొందరు పండితులు అభిప్రాయపడ్డారు. ఈ కోమటి పదం క్రీస్తు శకం పదకొండు వందల యాభైకి పూర్వమే ఉన్నట్లు భద్రభూపాలుడు రాసిన నీతిశాస్త్రంలో ఈ పదం వాడబడినట్లు కనిపిస్తుంది. అనంతరం ఈ శబ్దం పల్నాటి వీరచరిత్రలో కూడా కానవస్తుంది. కోమట్లలో బేరి కోమట్లు, గౌర కోమట్లు అనే వారున్నారు. సాధారణంగా వీరిని చెట్టి, శెట్టి అని కూడా పిలుస్తారు. కోమట్లు బెంగాలులోని గౌడ దేశము నుండి క్రీస్తు శకం ఆరు ఏడు శతాబ్దములలో ఆనాటి రాజుల దుష్టపాలనకు తాళ్లజాలక సముద్రంపై వచ్చి తెనుగు తీరములలో దిగి గౌరులై, తర్వాత జైన మతావలంబులై, గోమటానుయాయులై కోమటులై ఇందురు. వారి కులదేవతయగు కన్యకాంబను విష్ణువర్ధనుడు రాజు బలాత్కరించినన్న కథను బట్టి వారు క్రీస్తు శకం ఆరేడు శతాబ్దముల కాలమందు వచ్చిరని అనవచ్చును. ప్రాచీన హిందూ సంఘానికి చెందిన వైశ్యులకి నేటి కోమట్లకి ఎలాంటి పొత్తు సామ్యమూ లేదు. అంతేకాదు, వర్తక వ్యాపారాల్ని ప్రత్యేక కులవృత్తిగా స్వీకరించిన వైశ్యులు కేరళలో లేరు అన్న అంశం ప్రత్యేకంగా గమనించాలి. అంచేత నేటి కోమట్లు తాము ఆర్యవైశ్యులమని భావించటం చారిత్రకంగా పూర్తి అబద్ధం. ప్రాచీన గ్రంథాల్లో వీరిని శెట్టి అని సంబోధించినట్లు కనిపిస్తుందే గాని గుప్తా అని పిలిచినట్లు కానరాదు. ప్రాచీన నీతిశాస్త్ర గ్రంథాల్లోనూ నిఘంటువుల్లోనూ వీరిని పచ్చి అబద్ధీకులుగా, వంచకులుగా, పిరికి పందలుగా చిత్రించిన మన పండిత కవులు ఈ మధ్యకాలంలో వీరిని అమాంతం ఆర్యవైశ్యులనుగా చేసివేసి వీరి నుండి దాన ధర్మాల్ని రాబట్టడానికి, ధనకనక రాసుల్ని గుంజడానికి ప్రయత్నిస్తూ వీరిని సాక్షాత్ కలియుగ దానకర్ణులుగా పొగడనారంభించారు.